Hi friends, welcome to astrotarot Telugu channel. నేను మీ చందన. ఈరోజు మన టాపిక్ ఏంటంటే no contact సిట్యుయేషన్ లో ఉన్న మీ పార్ట్నర్తో మీకు Reunion ఉందా లేదా అనేది మనం చూద్దాం. ఇక్కడ నేను త్రీ పాయిల్స్ పెట్టాను, pile one, pile two, pile three. మీకు నచ్చిన పాయిల్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు రెజోనేట్ అయిన మాత్రమే మీరు తీసుకోండి. డిస్క్రిప్షన్ బాక్స్ లో నేను Time Stamps పెడతాను, అక్కడ మీకు నచ్చిన దాన్ని మీరు అక్కడి నుంచి ఫాలో చేయొచ్చు. ఈ యొక్క రీడింగ్ నన్ను ఒక వ్యూయర్ అడిగారండి, no contact సిట్యుయేషన్ లో ఉన్న వాళ్ళు మళ్ళీ కలుస్తారా లేదా అని చెప్పేసి. వాళ్ళ కోసం నేను చేస్తున్నాను. అసలు మొన్నే చేయాల్సింది, కానీ ఈ వీక్ కొంచెం వీలవ్వలేదు రీడింగ్ చేయడానికి. చూద్దాం ఈ యొక్క Reunion అనేది ఎలా ఉంది, ఏంటి అసలు అనేది మనకి కార్డ్స్ తీసిన తర్వాతే మనకు తెలుస్తుంది. మనం ముందుగా మీ యొక్క కరెంట్ ఎనర్జీస్ మనం చెక్ చేద్దాం, తర్వాత మీ పార్ట్నర్ కరెంట్ ఎనర్జీస్ కూడా మనం చెక్ చేద్దాం. నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీరు చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా యొక్క వీడియోని షేర్ చేయండి. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి దూరమైన వాళ్ళ పార్ట్నర్ no contact సిట్యుయేషన్ లో ఉన్న వాళ్ళకి వీళ్ళకి Reunion ఉందా లేదా? పార్ట్నర్ అంటే maybe girl friend or boy friend అవ్వచ్చు, వైఫ్ ఆర్ హస్బెండ్ కూడా అవ్వచ్చండి. మీకు ఎవరితో రెజోనేట్ అయితే అది మీరు తీసుకోండి. పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళ యొక్క కరెంట్ ఎనర్జీస్. ఇక్కడ ఇది కలెక్టివ్ రీడింగ్ అండి, ఇది టైమ్లెస్, ఎప్పుడు మీరు చూసినా సరే ఇది మీకు అప్లికబుల్ అనేది అవుతుంది. Okay, ten of swords, the sun card, okay, five of swords, swords energy వస్తుంది, the empress, ఇంకా నైట్ ఆఫ్ కప్స్. ప్రజెంట్ మీ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయంటే అంతా మీ ఎనర్జీస్ అన్ని మిక్స్డ్ మిక్స్డ్ గా ఉన్నాయండి. ఇక్కడ సన్ కార్డ్ వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు చాలా చార్మింగ్ అండ్ బ్రైట్ పర్సన్ అనమాట. మీరు చాలా పాజిటివ్ పర్సన్, మీరు ప్రతి ఒక్కరికి హెల్పింగ్ నేచర్ ను కూడా కలిగి ఉంటారు. ఇప్పుడు ఒక పది మంది ఇరవై మంది ఉన్నా సరే మీకంటూ ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది. క్లియర్ గా చెప్పాలంటే ఎంత మందిలో అయినా సరే మిమ్మల్ని చాలా ఈజీగా మనం గుర్తించవచ్చు. మీరు అంత వైబ్రెంట్ గా ఉంటారు, మీరు చాలా అట్రాక్టివ్ పర్సన్ కూడా, మిమ్మల్ని ప్రతి ఒక్కరు గుర్తిస్తారు. అంటే ఇప్పుడు ఎంత క్రౌడ్ లో మనం వెళ్ళినా ఓకే పలానా పర్సన్ అని చెప్పేసి అందరూ మీ దగ్గరికి వచ్చి పలకరిస్తూ ఉంటుంటారు కూడా. మీరు లైఫ్ లోనే ఏదైనా సాధించాలి అని గోల్ తోనే మీరు ఎప్పుడు ఉంటారండి. మీరు అసలు చాలా పాజిటివ్ పర్సన్. కాకపోతే ఇక్కడ గ్రోత్ కూడా ఉంది మీ లైఫ్ లోని.
మీ లైఫ్లోని కొత్త ఈవెంట్స్ అనేవి జరగబోతున్నాయి. మీ లైఫ్ కొంచెం బాగా ప్రోగ్రెస్ అనేది కూడా అవుతుంది. అది మీ ఫైనాన్షియల్ విషయంలో అవ్వచ్చు, లేకపోతే ఫ్యామిలీ ఎక్స్పాన్షన్ విషయంలో కావచ్చు. ఒక కొత్త న్యూ పర్సన్స్ అనే వాళ్ళు కూడా రావడానికి ఛాన్సెస్ అనేది ఉందండి. కాకపోతే ఇక్కడ రిలేషన్షిప్ విషయంలో ఏంటంటే మీకు కొంచెం కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఎక్కువగా మీకు అనేవి కనిపిస్తూనే ఉన్నాయి. రిలేషన్ విషయంలోని రొమాంటిక్ రిలేషన్షిప్ లో కూడా అవతల వాళ్ళకి ఒక ఛాన్స్ అనేది మళ్ళీ మనం ఇద్దామా వద్దా, ఎందుకు ఇటువంటి రిలేషన్షిప్స్ నాకు అనే ఆలోచనలో కూడా మీరు అనే వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ మీ కరెంట్ ఎనర్జీస్ అనేవి అలాగే ఉన్నాయి. అలాగే ఏంటంటే ఎక్కువ మందితో మీకు గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఈవెన్ మీ లవ్డ్ వన్స్ తో కూడా ఆర్గ్యుమెంట్స్ అనేవి ఉన్నాయి. ప్రతి ఒక్కరు మనల్ని లైక్ చేయాలని ఇష్టపడాలి అనేది ఏమీ లేదండి. మన దారిలో మనం వెళ్తున్నాము. ప్రతి ఒక్కరికి జీ హుజూర్ అనుకుని అవతల వాళ్ళు ఏదంటే అనేసి మనం ఇచ్చేసుకొని మన ఓన్ ఐడెంటిటీ అనేది లాస్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తుంటాయి. మీరు మీ యొక్క స్టాండ్ అనేది తీసుకోండి. ఇక్కడ మీరు కాస్త డిప్రెషన్ మోడ్ లో కూడా ఉన్నారు. బ్యాక్ స్టాపింగ్ అనేది జరిగింది. పీపుల్ అనే వాళ్ళు మిమ్మల్ని చాలా చాలా హర్ట్ అనేది చేశారు. నాకెందుకు జరుగుతుంది ఈ రిలేషన్షిప్, ఇటువంటి పర్సన్స్ తోనే రిలేషన్షిప్ లోకి వచ్చి నేను అనేది తప్పు చేశాను అనే థాట్ కూడా మీకైతే ఉంది. ప్రజెంట్ మీ కరెంట్ ఎనర్జీస్ అయితే ఇలాగే ఉన్నాయి. మేబీ ఒక మీరు కొంచెం మెంటల్ గా స్టెబిలిటీ కనుక తెచ్చుకునేటట్టయితే మీ యొక్క ఎనర్జీస్ అనేవి మారడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయో కూడా మనం చూద్దాము. వీళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది మనం మినీ డెక్ తో చూద్దాం. Angels please guide me. ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ యొక్క పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఏంటి? Okay, four of swords. మీ యొక్క దీంట్లోనంత స్వార్డ్ ఎనర్జీ ఎక్కువగా ఉందండి. ఎందులోని వీళ్ళు కూడా బాగా డిప్రెషన్ మోడ్ లో అనేది ఉన్నారు. ప్రజెంట్ ఏంటంటే హీలింగ్ అనేది అవుతున్నారు. వీళ్ళకి వీళ్ళే హీలింగ్ ప్రాసెస్ లో అనేది ఉన్నారు. అందుకే మీతో కూడా వీళ్ళు అనే వాళ్ళు ఏ కాంటాక్ట్ లో కూడా ఏ కమ్యూనికేషన్ లో కూడా వీళ్ళు లేరు. వీళ్ళు కూడా సేమ్ మీరు ఎలా ఫీల్ అవుతున్నారో అలాగే ఫీల్ అవుతున్నారు. ఎందుకు నేను ఇలాంటి రిలేషన్షిప్ లోకి వచ్చాను, దేనికి, దీనివల్ల ఈ రిలేషన్షిప్ లో వల్ల ఏంటి నేను చాలా డిప్రెస్ అవడం ఇదే తప్ప నేను అనుకున్నట్టుగా లేరు. ముందు ఒకలా ఉన్నారు ఈ పర్సన్, ఇప్పుడు ఇంకోలా మారిపోయారన్న థాట్స్ కూడా వాళ్ళకు ఉన్నాయండి. ఇంకా చూద్దాం వాళ్ళ ఎనర్జీస్ ఇంకా ఎలా ఉన్నాయి. Six of wands, okay, queen of wands. ఇంకొంచెం కార్డ్స్ తెద్దాం. ఓహో, టెన్ ఆఫ్ స్వర్డ్స్ సేమ్.
Two of Cups. ఇక్కడ రెండు సార్లు టెన్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ వచ్చిందండి. మీ పార్ట్నర్ కూడా సేమ్ టెన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చింది. అలాగే సేమ్ మీకు కూడా టెన్ ఆఫ్ స్వర్డ్స్ ఎనర్జీ అనేది కూడా వచ్చిందండి. సేమ్ ఇద్దరు కూడా వాళ్ళు మనల్ని మోసం చేశారు, వాళ్ళు మనల్ని మోసం చేశారు అనేసి సేమ్ ఇద్దరు అనుకుంటున్నారండి. ఇద్దరు చెప్పాలంటే ఇద్దరు కూడా ఒకే సేమ్ పేజ్ లో అనేది ఉన్నారు మీ ఇద్దరు కూడా సేమ్ ఫీలింగ్స్. వీళ్ళు కూడా అసలు చాలా పాజిటివ్ పర్సన్, జీవితంలో ఇంకా బాగా ప్రోగ్రెస్ అవ్వాలని, లైఫ్ లో మంచి సక్సెస్ సాధించాలని, జీవితంలో ముందుకు వెళ్ళాలని దీనికోసం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటుంటారండి. కాకపోతే ఏంటంటే కొంచెం మనీ విషయంలోని కొంచెం జగ్లింగ్ గా ఉంటారు. ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని ఏం చేయాలి, లేకపోతే మనం వెళ్ళిన దారి రైట్ రాంగ్ అని దీనికోసం ఉంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే డ్యూయల్ మెంటాలిటీ అనేది ఉంటారు, బ్యాలెన్స్ అనేది చేసుకోరు. థింగ్స్ అనేవి బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్ల, ఒక స్టెబిలిటీ మైండ్ సెట్ లేకపోవడం వల్లే వీళ్ళకి మీకు ఆర్గ్యుమెంట్స్ అనేవి కూడా కనిపిస్తున్నాయండి. ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ కార్డ్ కూడా వచ్చింది. వీళ్ళు ఏంటంటే యాక్షన్ ఓరియంటెడ్ పర్సన్స్ అని ఉంటారు. మీరు కొంచెం హార్ట్ తో అనేది ఆలోచిస్తే వీళ్ళు కొంచెం మైండ్ తో ఎక్కువగా ఆలోచిస్తారండి. కొంచెం నెగిటివిటీ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. మేబీ ఈ నెగిటివిటీ వల్లే కూడా మీరు no contact సిచ్యువేషన్స్ లోకి వెళ్ళుండొచ్చు. అంటే మీరు ఒక దారిలో వెళ్దామంటే వాళ్ళు ఇంకో దారిలో వెళ్దాము, అలా ఆ టైప్స్ ఆఫ్ ఆలోచనల వల్ల కూడా మీ ఇద్దరి మధ్యన అనేది గ్యాప్ అనేది ఉందండి. ఇక్కడ ఈ రిలేషన్షిప్ లో ఏంటంటే మీరు హీలింగ్ కోసమే చూస్తున్నారు, వీళ్ళు కూడా హీలింగ్ కోసమే అనేది చూస్తున్నారు. కానీ మనం మీ ఇద్దరికి అసలు ఏమైనా Reunion అనేది అవ్వడానికి ఛాన్సెస్ ఉందా లేదా అనేది మనం చూద్దాము. అసలు ఏంజల్స్ ఏం చెప్తున్నాయో చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ వన్ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్, వాళ్ళకి అసలు Reunion కి ఛాన్సెస్ ఏమైనా ఉందా? వాళ్ళ యొక్క no contact సిచ్యువేషన్ పోయి వాళ్ళు Reunion అనేది వాళ్ళ మధ్య జరుగుతుందా? Perseverance. I know that I can do whatever I set my mind to. ఎక్కువగా వాళ్ళు ఎక్కువగా మైండ్ తోనే ఆలోచిస్తున్నారండి. మనం చేసింది కరెక్టే, మనం అనుకున్నది కరెక్టే, మనం రైట్ డెసిషన్స్ తీసుకున్నాం, వీళ్ళతో విడిపోవడం కరెక్టే అన్నట్టు కూడా వాళ్ళ థాట్స్ అనేవి ఇక్కడ కనపడుతున్నాయి. పర్పస్, అసలు నా పర్పస్ ఏంటి, నా లైఫ్ లో వీళ్ళతో నాకు ఏం రిలేషన్షిప్, ఎంతవరకు ఏంటి అన్న ఆలోచనలో కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. మీకోసం కన్నా వాళ్ళ వాళ్ళ కోసమే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలాగే ఎక్కువగా వరీ కూడా అవుతున్నారు ఈ రిలేషన్షిప్ కోసము, ఎందుకు మనం ఈ రిలేషన్షిప్ లోకి వచ్చామన్న థాట్స్ కూడా ఉన్నాయి. మీరు ఇక్కడ ఒక విషయం అనేది అబ్జర్వ్ చేశారా? ఈ త్రీ కార్డ్స్ కూడా సిమిలర్ గా సేమ్ కలర్ ఉన్న కార్డ్సే వచ్చాయి. అంటే వాళ్ళ ఆలోచన అంతా ఒకే విధంగా ఉందండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ లోకి ఎందుకు వచ్చామా అన్న దీంట్లోనే వీళ్ళ యొక్క థాట్స్ అనేవి ఉన్నాయి. మేబీ Reunion అనేది ఉండడానికి నైంటీ పర్సెంటేజ్ అనేది ఛాన్స్ లేదండి. కానీ మీరు వాళ్ళని కావాలనుకొని వెళ్ళి అటువంటి పర్సన్స్ మనం కావాలనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. కానీ మీరు కూడా అసలు హీలింగ్ కోసం అనేది చూస్తున్నారు, ఇది ఈ పర్సన్ కరెక్ట్ పర్సన్ కాదని. కాకపోతే ఇక్కడ ఎవరు కరెక్ట్ ఎవరు రాంగ్ అనేది మనం చెప్పలేము ఈ పర్సన్స్ ని. ఎందుకంటే కొందరు కొందరు సూట్ అవుతారు, కొందరికి మనకి సూట్ అవ్వరు. కానీ ఈ యొక్క పైల్ వన్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి ఛాన్సెస్ Reunion కి అయితే మరి నాకైతే ఇక్కడ కనిపించట్లేదు. కానీ ఏంజల్స్ లవ్ మెసేజ్ లోనే అసలు ఏముంది ఆ త్రీ కార్డ్స్ లోనే అనేది మనం ఇప్పుడు చూద్దాం. కార్డ్స్ నేను పైన పెట్టాల్సిందా? Okay. I wish I could treat you better. నేను ఇంకొంచెం బాగా ట్రీట్ చేస్తుంటే బాగుంది అనుకుంటున్నారు. I could change my past. వాళ్ళ యొక్క పాస్ట్ ను కూడా వాళ్ళు చేంజ్ చేసుకోవాలనుకుంటున్నారు. Come back please, I'm dying for you, come back please అనమాట. అంటే వాళ్ళైతే స్టెప్ ఫార్వర్డ్ అనేది వెయ్యరు, కానీ మీ అంతట మీరే కొంచెం వాళ్ళ లైఫ్ లోకి వెళ్తే కొంచెం ముందు మిమ్మల్ని కాస్త ఇది చేసి నీ వల్లే రిలేషన్షిప్ అలా అయింది ఇలా అయిందని మీకు కొంచెం క్లాసెస్ గట్రా పీకిన తర్వాత మళ్ళీ నువ్వే నా దగ్గరకు వచ్చావు అని అనిన తర్వాత అప్పుడు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటున్నారు. కాబట్టి ఇందాక నేను చెప్పాను కదా, నైంటీ పర్సెంటేజ్ అయితే ఛాన్స్ లేదు, వాళ్ళనే వాళ్ళైతే ట్రై చేయరు. ఓకే, మీరు కనుక మళ్ళీ వస్తే చూద్దాం చేద్దాం అనేది దీంట్లోనే ఆలోచనలో అనేది ఉన్నారండి. కాకపోతే కొంచెం మిమ్మల్ని దూరం చేసుకున్నామన్న రిగ్రెట్ కూడా కనిపిస్తుంది. అలా జరుగుంటే మీ మధ్య ఏ ఇష్యూస్ అయితే జరిగాయో అలాంటివి రిపీట్ అవ్వకుండా ఉండేటట్టు అయితే బాగున్నాను కూడా అనుకుంటున్నారు. ఎవరైతే ముందు స్టెప్ వేస్తారో వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే ఒక రిలేషన్షిప్ అనేది బిల్డ్ అవుతుందండి. నైంటీ పర్సెంటేజ్ అయితే బోత్ సైడ్స్ ట్రై చేయకూడదు అనేసి అనుకుంటున్నారు. కాబట్టి చూడండి, మీ లైఫ్ లో వాళ్ళు మీకు ఎంత ఇంపార్టెంటో ఈ పర్సన్ తోనే ఓకే అనుకుంటే. కాకపోతే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే అవతల వాళ్ళ మిస్టేక్ అయినా ఎవ్రీ టైం మీరు సారీ చెప్పాలనుకుంటారు వీళ్ళు. కాకపోతే ఇలాంటి పర్సన్స్ తోనే మీరు ఎలా ముందుకు వెళ్తారనేది కూడా ఆలోచించుకోండి. ఎందుకంటే లైఫ్ అనేది పెద్దది కాబట్టి మీరు ఆలోచించి ఒక మంచి నిర్ణయం అనేది తీసుకోండి. నేను గైడెన్స్ మాత్రమే ఇవ్వగలను, కానీ డెసిషన్ అనేది మీరే తీసుకోవాలి. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ చూడటమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ రీడింగ్ కూడా చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. నా వ్యూవర్స్ ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క పార్ట్నర్ no contact సిట్యుయేషన్ నుంచి వాళ్ళు Reunion అవ్వడానికి ఏమైనా ఛాన్సెస్ అనేవి ఉన్నాయా? Angels please guide me. ఈ కార్డ్స్ కొంచెం ఇక్కడ పెడదాం.
Eight of Cups, Six of Wands, okay, King of Swords, ఒక్కొక్క mixed energy, Magician, Fool card. ఇక్కడ ఫస్ట్ మీ కరెంట్ ఎనర్జీ ఏంటనేది మనం చూ చూద్దామండి. ఇక్కడ మీరు ఏంటంటే బోత్ రెండు కార్డ్స్ వచ్చాయి, ఒకటి ఫూల్ కార్డ్ వచ్చింది, అలాగే మీరు మెజిషియన్ కూడానండి. ఏదైనా కొత్తగా అనేది మనం స్టార్ట్ చేద్దాము, లైఫ్ అనేది ఏదైనా మనం ఒక ఛాన్స్ ఇస్తేనే కదా జీవితంలోని ఏదైనా జరుగుతుంది. మనం ఒక ముందుకు అనేది వెళ్తేనే కదా, ఇంట్లో కూర్చుని ఉంటే ఏ పని జరగదు. మనం బయటకు వెళ్ళి ఏదైనా సాధిస్తేనే ఏదైనా అవుతుందని ఆలోచనలో ఉన్నారండి. ఇక్కడ మీకు చెప్పాలంటే మీరు అనే వాళ్ళు చాలా తెలివైన వ్యక్తులు, ఒక మెజిషియన్ లాగా అనమాట. మీకు ప్రతి స్కిల్స్ అనేవి కూడా మీ దగ్గర ఉన్నాయి. మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో whatever you want in your life అది మీరు సాధించగలరు, చేయగలరు అండి. కాకపోతే కొన్ని ఫియర్స్ వల్ల మీరు కొంచెం బ్యాక్ స్టెప్ అనేది కూడా వేస్తున్నారు. మీరు ఇంకా హార్డ్ వర్క్ అనేది చేసి లైఫ్ లో అనేది బాగా సెటిల్ అవ్వాలి, బాగా లైఫ్ లోనే మనం మంచిగా డెవలప్ అవ్వాలనేది కూడా మీరు అనుకుంటున్నారండి. డే అండ్ నైట్ కూడా మీరు అనేవాళ్ళు చాలా హార్డ్ వర్క్ అనేది చేస్తున్నారు. కొత్త కొత్త న్యూ కోర్సెస్ అనేవి కూడా చేసుకుని, అంటే కొందరు ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తే మీరు టెన్ టు ట్వెల్వ్ అవర్స్ కూడా వర్క్ చేసుకొని మీ యొక్క కెరియర్ని ఇంప్రూవ్ చేసుకోవాలని చూస్తున్నారు. మీరు లైఫ్ లో ఒక ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళాలని కూడా ఆలోచనలో ఉన్నారండి. ప్రజెంట్ కరెంట్ ఎనర్జీ అయితే మీది ఇలా ఉంది. కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే ఒక రిలేషన్షిప్, ఇదంతా ఏంటంటే మీ ప్రొఫెషనల్ వైజ్ గా ఇది ఉంది. కాకపోతే ఇక్కడ మీరు ఏంటంటే రిలేషన్షిప్ విషయంకి వచ్చినప్పటికీ ఇక్కడ ఎయిట్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. ఈ రిలేషన్షిప్ లో నుంచి మనం అనేది మీరు no contact సిచ్యువేషన్స్ లో ఉన్నారు. మేబీ ఒక టూ టు త్రీ మంత్స్ నుంచి కూడా మీకు వాళ్ళకి ఏ ఒక్క కాంటాక్ట్ అనేది లేదు. మీరు చాలా దూరంగా ఉన్నారు. ప్లస్ ఏంటంటే మీరు కంప్లీట్ గా కెరియర్ మీద అనేది ఫోకస్ అనేది కూడా ఎక్కువగా చేస్తున్నారండి. ప్రజెంట్ కరెంట్ ఎనర్జీస్ అనేవి అయితే ఇక్కడైతే అదే నాకు చూపిస్తుంది. మనం మూవ్ ఆన్ అవ్వాలి, ముందుకు వెళ్ళాలి, మనల్ని కావాలనుకున్న వాళ్ళు అయితే వాళ్ళే మన దగ్గరకు వస్తారు అన్న ఆలోచనలో అయితే మీరున్నారు. కానీ మీకు మీ పార్ట్నర్ అంటే చాలా ఇంపార్టెంట్ వాల్యూ అనేది మీరు ఇస్తారండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కెరియరా లేకపోతే ఈ రిలేషన్షిప్ అన్న దీనికి వచ్చినప్పటికీ మీరు కెరియర్ అనేది చూస్ చేసుకున్నారు. కానీ అలా అని వాళ్ళని విడిచిపెట్టాలని చెప్పేసి బ్రేక్ చేసుకోవాలని మీకు ఏం లేదండి. కాకపోతే కొంచెం గ్యాప్ వచ్చింది. టూ టు త్రీ మంత్స్ నుంచి మీరు no contact సిచ్యువేషన్ లో ఉన్నారు. ఈ విషయంలోనే అసలు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు, వాళ్ళ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఏంటనేది మనం చూద్దాం. Angels please guide me. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్. కార్డ్స్ ఫ్లిప్ అవుతున్నాయండి, మళ్ళీ Fool card same దీంట్లో ఉన్నట్టున్నారు. ఇందాక కూడా టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, అలాగే మీ సేమ్ పార్ట్నర్ ఎనర్జీలో కూడా టెన్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇక్కడ ఫూల్ కార్డ్ వచ్చింది, ఫూల్ కార్డ్ వచ్చింది. మీరు మీ పార్ట్నర్స్ సేమ్ వేవ్ లెంత్ లోనే ఉంటున్నట్టున్నారు. Page of cups, seven of cups, page of wands, three of wands. ఇక్కడ మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ కోసం అనేది చెప్పాలనుకుంటే వీళ్ళు కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అనేది వాళ్ళు ఉన్నారండి వీళ్ళు. ఎందుకంటే ఇక్కడ రెండు పేజ్ పేజెస్ వచ్చాయి. ఒకటి పేజ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ కూడా ఉంది, అలాగే పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ కూడా ఇక్కడ కనిపిస్తుందండి. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం అంత మెచ్యూర్ పర్సన్ అనే వాళ్ళు కాదు, కొంచెం చైల్డిష్ బిహేవియర్ అనేది ఉంది, డెసిషన్స్ మేకింగ్ అనేది ఉండదు, ఏ విషయమైనా సిల్లీగా అనేది తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీరు కూడా దూరం అయిపోయినా సరే వాళ్ళు పెద్దగా ఏం పట్టించుకోవట్లేదు, ఓకే వాళ్ళే వస్తారులే అన్న ధీమాలో కూడా ఉన్నారు. కొంచెం లైక్ కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అనమాట. ఇక్కడ ఈ ఫూల్ కార్డ్ ఏంటి రిప్రజెంట్ చేస్తుందంటే ముందు వెనక ఆలోచించకుండా కూడా స్టెప్ అనేది వేస్తారండి వీళ్ళు. ఇక్కడ మీకు దగ్గరలోనే కాకుండా కొంచెం ఫార్ అవే ప్లేసెస్ కి, లేకపోతే ఏదైనా ఫారిన్ ప్లేసెస్ కి, అబ్రాడ్స్ కి అలాంటి వాటికి కూడా వెళ్ళాలన్న ఆలోచనలో కూడా మీ పార్ట్నర్ ఉన్నారండి. కాకపోతే వీళ్ళు ఏంటంటే కొంచెం ఇల్యూజన్స్ లో ఎక్కువగా ఉన్నారు. మనం అనుకున్నవన్నీ అయిపోతాయిలే, అది కాకపోతే ఇది అవుతుంది, ఇది కాకపోతే అదే అవుతుంది అనుకుంటారండి. ప్రాపర్ గా అసలు వాళ్ళకి ఏం కావాలి, ఏదవుతుంది అనేది క్లారిటీ అనేది లేదు. మీ విషయంలో కూడా వాళ్ళకి క్లారిటీ అనేది లేకపోవడం వల్లే మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అవ్వట్లేదు. మేబీ ఇంకా బెటర్ ఆప్షన్ ఏదైనా వస్తుందేమో, ఇంకేదైనా ఇంకేదైనా అని ఆలోచిస్తున్నారండి. ఇక్కడ వీళ్ళు చెడ్డ వాళ్ళ మంచి వాళ్ళ అనేది కాదు, రైట్ డెసిషన్ తీసుకునే అంత మెంటల్ ఎబిలిటీస్ అనేది వీళ్ళకి లేవు అంతే. అసలు ఈ రిలేషన్షిప్ కోసం మీకు ఏంజల్స్ అనేది ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ టూ సెలెక్ట్ చేసుకున్నారో నా యొక్క వ్యూయర్స్ వాళ్ళకి గైడెన్స్, Reunion అనేది ఉందా, వీళ్ళ పార్ట్నర్ అనే వాళ్ళు మళ్ళీ వీళ్ళతోనే కాంటాక్ట్ అవుతారా? Happiness, growth, okay, denial. మీకు రెండు పాజిటివ్ అండ్ ఒక నెగిటివ్ కార్డ్ అనేది కూడా వచ్చిందండి. హ్యాపీనెస్ అనేది గ్రోత్ ఉంది. మీరు మీ పార్ట్నర్ తో కలిసి చాలా హ్యాపీ మూమెంట్స్ అనేవి మీకు ఉన్నాయండి. మీరు అనేవాళ్ళు ఇక్కడ ఇంకా ఫైనాన్షియల్ గా గ్రోత్ అవ్వాలి, బాగా సెటిల్ అవ్వాలి అనేది కూడా ఆలోచిస్తున్నారండి. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక ఫీలింగ్ కూడా ఉంది, ఈ పార్ట్నర్ మనకు కరెక్ట్ అయినా కాదా అన్న ఫియర్ కూడా మీలో అనేది కొంచెంగా వెంటాడుతుందండి. అంటే వాళ్ళు ఏ విషయంలో కూడా మీకు సపోర్ట్ ఇవ్వకపోవడం వల్ల మీరు అనే వాళ్ళు అటువంటి ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనకి టూ పాజిటివ్ కార్డ్స్ అనేవి వచ్చాయి. వాళ్ళది కొంచెం చైల్డిష్ మెంటాలిటీ అయినా మేబీ కొంచెం ఏజ్ పెరిగిన తర్వాత కూడా కొందరు అనే వాళ్ళు కొంచెం మారొచ్చండి. కాకపోతే మీరు ఈ దీనికంటే సెకండ్ ఛాన్స్ అనేది ఇవ్వచ్చు. రీయూనియన్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. వాళ్ళ చైల్డిష్ మెంటాలిటీ అని మీరు అలా ప్రవర్తించలేరు కదా. మీరు ఒకసారి అనే వాళ్ళు కూడా ట్రై అనేది చేయండి. అప్పుడు తప్పకుండా మీకు రీయూనియన్ అనేది జరగచ్చు. ఇక్కడ ఈ కార్డ్స్ లో ఏముందో కూడా మనం చూద్దాం. It was really hard to let you go అనుకుంటున్నారు. వాళ్ళని దూరం చేసుకోవడం అనేది అనేది చాలా కష్టం అనే ఫీలింగ్ మీకు కూడా ఉంది. I still feel the same for you. వాళ్ళు కూడా మీలాగే ఫీల్ అవుతున్నారు. ఒక్కోసారి ఫీల్ అవుతారు కానీ మళ్ళీ చైల్డిష్ గా తనే వస్తే బాగుంటుందిలే, మళ్ళీ చూద్దాంలే, ఎందుకు మనం కంగారు పడటం అనుకుంటున్నారు. మళ్ళీ వాళ్ళే వాళ్ళంతట వాళ్ళే వాళ్ళు మీకు కరెక్ట్ కాదని, అంటే మీరు కొంచెం సీరియస్ అండ్ రిజర్వ్ టైప్, వాళ్ళు కొంచెం ఫన్నీ టైప్, నేను వాళ్ళకి కరెక్ట్ కాదేమో, వాళ్ళకి ఇంకా బెటర్ గా ఉండే పర్సన్స్ రావచ్చు అని కూడా వాళ్ళు స్టెప్ బ్యాక్ అనేది వేస్తున్నారండి. మీకు గనక నిజంగా వీళ్ళతోనే ఉండాలనుకుంటే తప్పకుండా మీరే కాంటాక్ట్ చేయండి. రీయూనియన్ అనేది తప్పకుండా జరుగుతుందండి. మేబీ ఒక వన్ వీక్ టెన్ డేస్ ఆగి మీరే వాళ్ళకి ఒకసారి కాల్ బ్యాక్ అనేది చేయండి. తప్పకుండా వాళ్ళు రెస్పాన్స్ అవుతారు. మీరు మళ్ళీ కలవడానికి కూడా ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయి. మీకు గనక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీ చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా రీడింగ్ ని షేర్ చేయండి. ఎవరైతే పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ యొక్క రీడింగ్ కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే నా వ్యూయర్స్ పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి వాళ్ళ పార్ట్నర్కి రీయూనియన్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయా? Okay, judgement, ten of cups, four of cups. మీరు చాలా ఎమోషనల్ పర్సన్స్ అండి. కప్ ఎనర్జీస్ అనేది ఎక్కువగా కనిపిస్తున్నాయి. The lovers card, okay, two of cups. వీళ్ళు మీనరాశి, కర్కాటకం, స్కార్పియో అవడానికి, అదే వృశ్చిక రాశి అవడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఎందుకంటే త్రీ కార్డ్స్ అనేది ఇక్కడ మనకి కప్ ఎనర్జీ అనేది వచ్చింది. పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు ఎక్కువగా ఈ త్రీ రాశుల్లో ఉండడానికి ఎక్కువగా ఛాన్సెస్ అనేది ఉన్నదండి. అసలు మీరు అనే వాళ్ళు ఏంటంటే చాలా కేరింగ్ అండ్ లవింగ్ పర్సన్స్. మీరు మీ పార్ట్నర్ అనే వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఇక్కడ లవర్స్ కార్డ్ అనేది వచ్చిందండి.
కానీ ఇక్కడ ఏంటంటే లవర్స్ కార్డ్ వచ్చింది. మేబీ వీళ్ళు సోల్మేట్ అవడానికి కూడా ఎక్కువగా ఛాన్సెస్ అనేవి కనిపిస్తున్నాయండి. ఈ పర్సన్స్ కొన్ని యొక్క మిస్అండర్స్టాండింగ్ వల్ల మీరు మీ పార్ట్నర్ అనేది దూరం అయిపోయి ఉంటారు. కానీ వీళ్ళు చాలా మంచి పర్సన్స్ అండి. Maybe boy friend girl friend both ఎవరైనా అవ్వచ్చు. మీ వైఫ్ అండ్ హస్బెండ్ మేబీ మీకు కూడా గ్యాప్ రావచ్చు. ఒకళ్ళు no contact సిచ్యువేషన్ అంటే విడిపోపోవచ్చు, కాకపోతే no contact సిచ్యువేషన్ లో అనేది ఉండొచ్చు. ఇక్కడ టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ కూడా వచ్చింది. మీరు ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది ఇస్తారండి. సేమ్ అనమాట, just like a mirror image. మీరు వాళ్ళు ఇద్దరు ఒకేలాగా సేమ్ గా కూడా ఆలోచిస్తారండి. ఇద్దరు ఆలోచనలు ఒకటే అవడం వల్ల కూడా ఒక్కోసారి కాన్ఫ్లిక్ట్స్ అనేవి రావడానికి అనేది ఎక్కువ ఛాన్సెస్ అనేది ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ మీకు ఏంటంటే ప్రతిదీ మీరు చూసీగా ఉండడం వల్ల ఇది కాదు అది, అది కాదు ఇది అని ఆలోచనలు చేయడం వల్ల కూడా మీ మధ్య దూరం అనేది పెరిగిందండి. మరి ఓవర్ పొసెసివ్ గా మీరు అవడం వల్ల, మారడం వల్ల ఒక్కోసారి మన అతి ప్రేమ కూడా అవతల వాళ్ళకి కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా చికాకుగా కూడా అనిపిస్తుంది. దానివల్ల కూడా మీ వల్ల మీకు వాళ్ళకి అనేది గ్యాప్ అనేది వచ్చి ఉండొచ్చు. ఇంకా టెన్ ఆఫ్ కప్స్ అనేది వచ్చిందండి. మీది అనేది చాలా మంచి బ్యూటిఫుల్ ఫ్యామిలీ అండి. మీ ఫ్యామిలీ మీ కిడ్స్ తో కూడా మీరు లైఫ్ అనేది చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఒక మంచి ఫ్యామిలీని అనేది మీరు బిల్డ్ అనేది చేసుకోగలుగుతారు. మేబీ సూన్ ఈ రోజు మీరు మ్యారీడ్ కాకపోయినా సూన్ ఫ్యూచర్ లో కూడా మీరు బాగా ఒక మంచి ఫ్యామిలీని అనేది, ఒక మంచి లెగసీని అనేది బిల్డ్ చేసుకుంటారండి. ఇక్కడ జడ్జ్మెంట్ కార్డ్ కూడా వచ్చింది. ఇక్కడ మీరు ఏమనుకుంటున్నారంటే ఎవరు చేసిన దానికి వాళ్ళే అనుభవిస్తారులే అన్న ఆలోచనలతోనే మీరు ఉన్నారు. వాళ్ళ దీనికి వాళ్ళే అనుభవించిన, నేను ఎంత కేరింగ్ గా లవింగ్ పర్సన్ అయినా సరే నన్ను లూజ్ చేసుకున్నందుకు వాళ్ళే ఫీల్ అవుతారులే అన్న థాట్స్ లో అయితే మీరు ప్రజెంట్ ఉన్నారండి. మీరు అసలు చాలా పాజిటివ్ పర్సన్స్. మీ పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అనేది మీ మీద ఎలా ఉన్నాయి కూడా మనం చూద్దాం. ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే పైల్ త్రీ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ యొక్క పార్ట్నర్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి. Okay, eight of pentacles, six of wands ఎక్కువ వస్తుంది, ten of wands, okay, eight of cups, okay, five of wands. Me partner ఎక్కువగా ఎయిర్ ఎనర్జీ అనేది కనిపిస్తుందండి. అంటే ఇక్కడ మీరు ఏంటంటే మీరు కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు అయ్యి ఉన్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే అంటే అంతా ఆపోజిట్ గా ఉంది మీకు. వీళ్ళు మేషరాశి, సింహరాశి, నెక్స్ట్ ధనుసు రాశి అనమాట. అంతా మీరు వాటర్ అయితే వాళ్ళ ఫైర్ అనమాట. అంతా ఆపోజిట్ గా మీరు ఉండడం వల్ల కూడా మీకు అనేది ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ అనేవి ఉన్నాయండి. ఇక్కడ కాన్ఫ్లిక్ట్స్ అంటే ఒకరికొకరు మనం కొట్టేసుకోని అవసరం లేదు, కానీ మీకు వాళ్ళకి ఎక్కువగా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి. ప్రాపర్ కమ్యూనికేషన్ అనేది లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. మీ పార్ట్నర్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ అంటే పూర్తిగా బ్రేక్ చేయాలనుకోవట్లేదు, కానీ కాస్త దూరంగా వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతేనే అవతల వాళ్ళకి మన యొక్క వాల్యూ తెలుస్తుందేమో అన్న ఆలోచనలో అయితే వీళ్ళైతే ఉన్నారండి. ఈ రిలేషన్షిప్ లో వాళ్ళు ఏంటంటే ఏదో బర్డెన్ కింద కూడా ఫీల్ అవుతున్నారు. మేబీ ఈ రిలేషన్షిప్ లో ఎందుకు అంటే ప్రేమ లేక కాదు, వీళ్ళే ఓవర్ పొసెసివ్ గా ఫీల్ అయిపోయి ప్రతి చిన్న విషయాన్ని కూడా హార్ట్కి తీసేసుకొని ఆ బర్డెన్ లాగా కూడా ఫీల్ అవుతున్నారు. ఆపై కెరియర్ మీద కూడా ఎక్కువగా ఫోకస్ చేయాలనుకుంటున్నారు. ఇంకా వాళ్ళ యొక్క స్కిల్స్ ని డెవలప్ చేసుకుని ఒక బెటర్ జాబ్కి వెళ్ళాలన్న ఆలోచనలు కూడా ఉన్నాయి. లైఫ్ లోని ఏదైనా సక్సెస్ అనేది సాధించిన తర్వాతే మళ్ళీ మీ లైఫ్ లోకి వద్దామా, అందాక పోస్ట్ తీసుకుందామా అన్న థాట్స్ లో కూడా వీళ్ళనే వాళ్ళు ఉన్నారు. ఏంజల్స్ అసలు మనకి ఏం గైడెన్స్ వస్తున్నాయో కూడా మనం చూద్దాం. ఏంజల్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎవరైతే త్రీ సెలెక్ట్ చేసుకున్నారో నా వ్యూయర్స్ వాళ్ళ యొక్క పార్ట్నర్కి వాళ్ళకి no contact సిట్యుయేషన్ నుంచి Reunion అనేది ఉందా లేదా? Pride, I love myself and I see myself in in everywhere. వాళ్ళ కోసం వాళ్ళు కొంచెం గొప్పగా కూడా ఫీల్ అవుతున్నారు. మంచిది, గ్రోత్ కూడా వచ్చింది, లైఫ్లో బాగా గ్రో అవ్వాలనుకుంటున్నారు. ఒక ట్రస్ట్, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కూడా ఉంది. వాళ్ళ లైఫ్ లోనే ఏంటంటే ప్రతిదీ వాళ్ళకి ఇక్కడ అన్ని కొంచెం పాజిటివ్ కార్డ్స్ వచ్చాయండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంచెం వాళ్ళకి ఏమంటారు, అహంకారం ఎక్కువగా ఉంది. నేనే గొప్ప, నేనే ఇది, నేను చెప్పినట్టే అవతల వాళ్ళు ఉండాలి, ఈ కంట్రోలింగ్ సిచ్యువేషన్స్ చేయాలి అంటే కొంచెం ఫైరీ ఎనర్జీ అవడం వల్ల ఏంటంటే మీరు ఎమోషనల్ గా హార్ట్ తో ఆలోచిస్తారు, వాళ్ళు ఎక్కువగా బ్రెయిన్ తో ఆలోచించడానికి ఎక్కువగా ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్లే మీకు వాళ్ళకి ఎక్కువగా కాన్ఫ్లిక్ట్స్ అనేవి జరుగుతున్నాయి. మీరు ఇప్పుడు ఎవరు చెడ్డవాళ్ళు మంచి వాళ్ళు అనేది మనం చెప్పలేము, కానీ మీరు గనక అడ్జస్ట్ అయ్యి గనక ఉండగలిగితే ఈ రిలేషన్షిప్ లో అనేది Reunion అనేది ఉంటదండి. మే మేబీ మీరు అనే వాళ్ళే కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. వీళ్ళు మంచి పర్సన్సే కానీ కొంచెం ఈగోయిస్టిక్ నేచర్ అనేది ఇక్కడ కనిపిస్తుంది కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. మేబీ ఒక వన్ వీక్ టెన్ డేస్ లో వాళ్ళని కాంటాక్ట్ అవ్వడానికి ఒకసారి మీరు అనేది కాల్ బ్యాక్ చేయడమో పర్సనల్ గా కలవడమో చేయండి. అప్పుడు వాళ్ళు కూడా ఓకే నేను ముందు ట్రై చేయలేదు, వాళ్ళే ట్రై చేశారు కదా అని వాళ్ళ ఈగో సాటిస్ఫై అయ్యి మళ్ళీ వాళ్ళు మీతో Reunion అవ్వచ్చు. మనం ఈ లవ్ మెసేజెస్ ఏంటో కూడా చూద్దాం.
I feel you you don't need me anymore. మీరు అనుకుంటున్నారు వాళ్ళే మిమ్మల్ని వదిలేసి మీరే వాళ్ళని వదిలేసారని ఫీల్ అవుతున్నారు అంటే చెప్పాను కదా నేను ఈగోయిస్టిక్ అని, అంత reverse gear. I know I messed up our relationship. నేనే రిలేషన్షిప్ ను పాడు చేసుకున్నాను అన్న ఫీలింగ్ కూడా వాళ్ళకు ఉంది. కాకపోతే వాళ్ళు ఏంటంటే బయటకు అనేది పడరు. You are not the right person for me. అన్ని మిక్స్డ్ ఆలోచనలు అనమాట. ఒక్కోసారి నేనే చెడ్డవాడినేమో, తన దూరం చేసుకున్నాను అనేసి చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఒక్కోసారి మంచి నువ్వు నాకు కరెక్ట్ కాదని ఆలోచిస్తుంటారు. వీళ్ళకి ఏంటంటే వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. ఈగోయిస్టిక్ పర్సన్స్ థాట్స్ అనేవి అలాగే ఉంటాయి. కాబట్టి మీరు కనుక ఈ పర్సన్ మంచి వాళ్ళే మనకు కావాలి అని పాజిటివ్ ఆలోచనలు కనుక మీరు ఉంటే మీరు రీయూనియన్ అనేది ట్రై చేయొచ్చు. మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మీకు చూడడమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా నా రీడింగ్ అనేది షేర్ చేయండి. మీరు కనుక నాతో పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలనుకుంటే double nine double six double two five two one టూకి వాట్సాప్కి హాయ్ అనే మెసేజ్ని కూడా సెండ్ చేయండి. Be positive, stay healthy, bye.